అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ మెపా తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మెపా డైరీని మన యొక్క యూత్ ఐకాన్ ముజరాజుల యూత్ ఐకాన్ అదేవిధంగా పడుగు బలహీన జీవులకు కూడా ఆదర్శమైన వ్యక్తి ఒక రాష్ట్రంలోనే వెలుగు వెలుగుతూ ముందుకెళ్తున్నటువంటి పటాంక్షలు ముద్దు బిడ్డ అదే ముదిరాజుల ముద్దు బిడ్డ నీలం మధు ముదురాజు గారి చేతుల మీదుగా ఈ యొక్క మెమ్మ డైరీని ఆవిష్కరణ చేయడం జరిగింది ఈ సందర్భంగా మరి అన్నగారు మన డైరీని అన్నగారి చేతుల మీద ఆవిష్కరించడం మన యొక్క ఒకసారి అభినందనలతో చప్పట్లతో అన్నగారి ఆశీర్వాదం తీసుకోవాలి పెద్ద మన ఆశీర్వాదం కూడా ఉంది రానున్న కాలంలో ముదిరాలకు ఒక బింబంగా ఒక యూత్ గా కనబడుతున్నాడు కాబట్టి ముదిరాజు బిడ్డ అనేవాడు ఎక్కడ ఉన్నా కూడా నావాడే భావన్తో ముందుకెళ్తున్న నీలం ముదిరాజు దాని అడుగుజాడలో మెపా నడుస్తుంది వివిధ ముదిరాజు సంఘాలు కూడా నడవాలని కోరుకుంటూ ఈ యొక్క డైరీ ఆవిష్కార కార్యక్రమానికి మన యొక్క ముదిరాజు ముదుబిడ్డలు మెపా రాష్ట్ర ఉపాధ్యక్షులు మన కున్నం రాజన్న అదేవిధంగా మన సామన్ను చుట్టాకున్న సామన్న మురుగు జిల్లా అధ్యక్షులు అర్చునూరి కిషన్ మన రాష్ట్ర కార్యదర్శి నీరట్ రాజు గారు దాని చిరంజీవి గారు అదే సింగారు రామకృష్ణ గారు వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పెండ్యాల కృష్ణ గారు నారాయణపేట జిల్లా అధ్యక్షులు తమ్ముడు నా నాయుడు అదేవిధంగా జనరల్ సెక్రటరీ రాజు కావలి రాజు మన కింగ్ మరి అందరికి కూడా ఒక యూత్ కనబడుతున్నాడు అన్న ఆదర్శ సూర్యపేట ముద్దుపేట మెపా సూర్యపేట జిల్లా అధ్యక్షుడు కోల కరుణాకర్ గారు అదేవిధంగా ఈ డైరీకి కొంత ఆర్థిక సహాయం కూడా అందించినటువంటి శివన్న పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇప్పుడు మెదక్ కూడా మెపా అధ్యక్షుడిగా తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది మరి అందరికి కూడా ఒక యుద్ధ వీరుడు ఒక భావజాలం ఉన్నటువంటి వారు బుల్లెట్ వెంకన్న నేతి వెంకన్న అనేటువంటి వారు నేతి వెంకన్న నీతి వెంకన్నగా బుల్లెట్ వెంకన్నగా రూపాంతరం చెందింది కాబట్టి అన్న కూడా రావడం జరిగింది అదే విధంగా నారాయణపేట నుండి కూడా మరి అన్నగారు కూడా రావడం జరిగింది ఒక కళాశాల యొక్క ప్రిన్సిపాల్ గా అదే విధంగా ఆంధ్ర నుండి కూడా అభిమానం తోటి మహాసభ యొక్క యూత్ అధ్యక్షులు అందరూ కూడా రావడం జరిగింది ఏడు కొండలు ఏడు కొండల వరకు రావడం జరిగింది వీరందరి సమక్షంలో ఈ రోజు మనం డైరీ ఆవిష్కరణ చేయడం అన్నగారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం విధంగా అన్నగారి వాక్యాలు కూడా ఒక రెండు నిమిషాలు దిశానిర్దేశం చేయాలని వేడుకుంటూ అన్నగారికి నీలం మధు ముందు రాజీ ఒక అడుగు జాడలో మెపా నాటిస్తుంది ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎందరు ఆపినా కూడా ఇది ఆగదు అలా లక్ష్యం పోతుంది కాబట్టి సామాజిక సేవతో పోతుంది కాబట్టి రానున్న కాలంలో కూడా

मुजरा लाइक करा अब्दुल लई अब्दुल लई मुजरा लाइक करा अब्दुल लई बांग्लादेश मुजरा लाइक करा अब्दुल लई पंच मुजरा लाइक करा अब्दुल लई जय मुजरा जय मुजरा जय कदमताली जय कदमताली जोहार पांडगा सायना जोहार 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 पांडगा सायना जोहार जोहार किसानना पंगा मारी अन्नागांनी ಕೂಡ पदंच माथला वास्ते जा पोहोचू चाला संतोषमना इ रोज नेपा मुजरा संघटना तो एंतो సేవలు అందిస్తూ ఎన్నో కార్యక్రమాలు మంచి మంచి కార్యక్రమాలు ప్రజలకు ముద్రాల సోదరులకు అన్ని అదేవిధంగా విద్యార్థులకు అన్ని రకాలుగా మెప్ప ఎప్పుడు తోడుంది ఆ మెప్ప కూడా ఈ నీలమ్మది ముద్రాజు ఎప్పుడు తోడుకుంటాడు ముద్రాజుల ముద్రాజుల దగ్గరే కాకుండా అన్ని వర్గాలకు కూడా మనం పనిచేసుకుంటూ ఒక ఆదర్శంగా ఈ తెలంగాణలో ఒక ఆదర్శంగా ముద్రా జాతి ఉండేటట్టు అన్ని కులాలను గెలుపుకుంటూ మన కులానికి రావాల్సిన హక్కులు మన మన ఎంప్లాయ్మెంట్స్ కు రావాల్సిన ఉద్యోగ హక్కులు అన్ని కూడా కలిసి పోరాటం చేద్దాం రేపానే కాదు రాష్ట్రంలో అన్ని సంఘాలను కలుపుకుంటూ జాతి నీకం చేసుకుంటూ మనకు రావాల్సిన వాటాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన వాటాల మీద కూడా మనం అందరం కూడా కలిసిమెలిసిగా పోరాటం చేసి ముందుకు తీసుకెళ్దాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో కూడా అత్యధిక జనాభా ఉన్న ముద్రాదులు అని చెప్పి కూడా మొన్ననే కులగ సర్వేలో కూడా పేరింది కాబట్టి ఈ ముద్రాలకు కూడా ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందిస్తుంది ముద్రాళ్లను అగ్రస్థానంలో నిలబెడతామని చెప్పి ముఖ్యమంత్రి వారి మొన్ననే మేము పోతే కూడా అక్కడ కూడా చెప్పారు కాబట్టి రేపు జరగబోయే ఏదైనా సరే మెప్పదారాలు ఏ సేవా కార్యక్రమాలు చేసినా దానికి నేను ఎప్పుడు అండగా ఉంటాను ఎక్కడ ఎప్పుడు కూడా మీరు నీలంబ అంటే ఒక మెప్పనే కాదు అందరికీ తోడుగుండి జాతికి తోడుకుంటూ మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను అందరినీ కలుపుకోవచ్చు అందరినీ అందరితో మమేకమై ఉండాలని మరోసారి కోరుకుంటారు రేపు రానున్న స్థానిక సంస్థలలో కూడా మెప్ప కీలక బాధ్యత వహించాలని ఆయన కోరుకుంటున్నా ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలా విలేజ్లలో గ్రామాలలో సర్పంచ్లు బీసీలలో బీసీలను ఎస్సీలను కలుపుకుండా సర్పంచ్లు డెప్యూటీసీలు అదేవిధంగా ఎంపీపీలు రాజకీయ చైతన్యం కూడా చేయాలని చెప్పి మరోసారి కోరుకుంటున్నాం మెపాకు మెపా చేసే సేవలకు కూడా ఎందుకంటే దేవేంద్ర ముఖ్యంగా అన్ని జిల్లాల నాయకులు ప్రతి ఒక్కరి పేరు తెలుసు అన్ని జిల్లాల నాయకుల అధ్యక్షులకు కూడా ఎందుకంటే ఒక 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 ఇంత గొప్పగా తీసుకోవడంలో మీ అందరి సహకారం కూడా చాలా సంతోషంగా చూసి రేపు ముందు కూడా తరాలు కూడా చైతన్యమై మీరు ఎలా సేవలు చేస్తారో ముందు తరాలు కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తారని తెలియజేస్తున్నా ఇంకోసారి ఈ భావాలు ఇంకా కూడా అందరం కూడా కలిసి కట్టుగా చేస్తూ రాష్ట్రంలో ఉన్న ముద్రాజు బిడ్డలు ఎక్కడైనా మనోలు చదువుకొని ఉండి వాళ్ళు విద్యావంతులు ఉండి వాళ్ళు ఐఎస్ ఐపీఎస్ కావాలని ఉండి కోచింగ్ ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉంటే కూడా ఈ సంఘాల తరఫున ముదుగా జాతి తరఫున మేమందరం కూడా ఆ బిడ్డలకు తోడు ఉంది వాళ్ళ మెరిట్ ప్రకారం వాళ్ళ చదువుకు కూడా మేము అందరం సహకరిస్తామని తెలియజేస్తూ ముఖ్యంగా ఈ ఈ రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి వర్యులకు అన్ని సంఘాల తరఫున జాతి తరఫున కూడా మేము ఒకటి డిమాండ్ ఇస్తున్నాము మాకు గతంలో చెప్పినట్టు బీసీ నుంచి ఏళ్ళకి తీసుకెళ్తా అని చెప్పినందుకు మీకు కృతజ్ఞతలు అది తొందరగా అయ్యేటట్టు బీసీ కన్నా జరిగింది కాబట్టి అది కూడా తొందరగా చేస్తే ఎందుకంటే నోటిఫికేషన్ ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ ఇచ్చి యాభై మూడు యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చారు రేపు జరగబోయే నోటిఫికేషన్ లో కూడా బీసీ నుంచి ఏలకు వస్తే ఆ నోటిఫికేషన్ లో కూడా మా మూలకు అందరికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒకరి ముందు నోటిఫికేషన్ల కన్నా ముందు ఈ రిజర్వేషన్